దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ప్రతిరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన దేవుని వాక్యము హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము 2వ లైను. నిన్ను ఎంత మాత్రమును విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రులు నాకేమి చేయగలడు. హల్లెలూయా. ఇక్కడ దేవుని లేఖనం ఏమని సెలవిస్తుందంటే, దేవుడు అంటే పాత నిబంధనలో ఉన్న వాక్యాన్ని ఇక్కడ మరలా ఈ సంఘానికి భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే మీకు బలహీనత వచ్చినప్పుడు మీరు ఎందుకు భయపడతారు? నిన్ను ఎంత మాత్రము విడువను, ఎడబాయను, ప్రభువే నాకు సహాయకుడు, నరమాత్రుడు నేను నాకేమి చేయగలడని దావీదు చేసిన ప్రార్థనను ఈ యొక్క వాక్యంలో రాయటం జరిగింది. దాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అని చెప్తా ఉన్నాడు. నేటి దినాన మనం ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియచేస్తా ఉంది. నిన్ను ఎంత మాత్రమును విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను. హల్లెలూయా. విడవడం అంటే ఏంటో తెలుసా అండి? దేవుడు ఎంత గొప్ప దేవుడో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ప్రేమించిన తన ప్రజలని, తన బిడ్డలని ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు. వాళ్ళని ఎప్పుడు కూడా హత్తుకొని వారు వెన్నంట ఉండి, వారికి తోడుగా ఉండి, వారి కష్టంలో అయినా వారి కన్నీరులో అయినా సరే ఆయన తోడుగా ఉండి వారిని నడిపించడం. అందుకే ఇంత గొప్ప వాగ్దానాన్ని ఇక్కడ మళ్ళా మరొకసారి రాయించారు. విడవడం అంటే ఏంటో తెలుసా? ఇలా ఏదైనా పట్టుకున్నా, లేకపోతే పిల్లల్ని మనం స్కూల్కో ఎక్కడికో తీసుకెళ్ళి దేవుడితో ఉన్నప్పుడు నాలుగు రోడ్ల జంక్షన్లో నాలుగు వైపుల నుంచి వాళ్ళు వచ్చేసాయి అనుకోండి, వారి చేతిని మనం వదిలేసామనుకోండి, లేకపోతే ఎక్కడికో మనం మామూలుగా నడిచి వెళ్ళేటప్పుడు పట్టుకున్న చెయ్యిని ఇలా వదిలిపెట్టేయడమే విడవడం. ఎడబాయడం అంటే ఇంకా వారికి మనకి సంబంధం లేకుండా దూరంగా వదిలిపెట్టేయడం. ఇప్పుడు ఇక్కడ ఉన్న మన బంధువులు, మన స్నేహితులు ఉన్నారు, మన బంధువులు ఉన్నారు, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు, మన తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు మన వాళ్ళు, మనకు తెలుసు, వాళ్ళు మనకు దగ్గరగా ఉంటారు. అలాగే మన దూరాన ఉన్న మన బంధువులు, వేరే గ్రామంలో దూరాన మన బంధువులు ఉన్నారు అనుకోండి, వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు మనకి ఏదైనా అక్కడ ఆ యొక్క వెళ్ళిన పరిస్థితులు ఎక్కడైనా సమస్య వస్తే వారు మనకు తోస్తారు. అది కాకుండా తెలియలేని దేశాలకో లేదా గ్రామాలకో ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, తెలియలేని జనం అనుకోండి, ఇక్కడే కాదు పక్క వీధిలో అయినా సరే మనకు తెలియలేని జనము మనల్ని పట్టించుకోరు. నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలియదు. అంటే దేవుడు ఎడబాటు అనేది ఏంటి అంటే, దేవుడు ఎడబాయను అన్నదానికి అర్థం ఏంటంటే, నీవెవరో నాకు తెలీదు, నీకేం జరిగినా నువ్వెవరో నాకేంటి సంబంధం అని అనుకోవటమే ఎడబాయటం. విడిచిపెట్టడం అంటే పట్టుకున్న చెయ్యిని వదిలిపెట్టడమే విడిచిపెట్టడం.
ఈ రెండు కూడా దేవుడు మన పక్షాన ఉండి ఆయన విడువను, ఎప్పుడు కూడా నీ చేయి పట్టుకొని నిన్ను అంటి పెట్టుకొని ఉంటాను. అలాగే నిన్ను ఎడబాయిని, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వెన్ని కష్టాల్లో శ్రమలో ఉన్నా, ఒకవేళ నీ కాలు జారి నువ్వు పాపంలోనికి వెళ్ళినా నేను నిన్ను అంటి పెట్టుకుని ఉంటాను. నీవు నా కుమారుడవు, నా కుమార్తెవు, నేను నిన్ను కని ఉన్నాను, లేదా నా స్వరక్తం ఇచ్చి నేను నిన్ను కొన్నాను అని ఆయన మనల్ని ఎడబాయకుండా ఉండటం. హల్లెలూయా. అలా అని మనల్ని పట్టుకోవటమే ఎడబాయకుండా ఉండడం అంటే. అంత గొప్ప వాగ్దానాన్ని దేవుడి దినాన మనకి తెలియచేస్తా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వే సమస్యలో ఉన్నా, ఎంత కన్నీటిలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా దేవుడు నిన్ను విడవనంటున్నాడు, ఎడబాయని అంటున్నాడు. ఆయన నీ కుడి పక్కన నీకు నీడగా ఉన్నాడు. హల్లెలూయా. కీర్తనాకారుడు అంటాడు, నీవు నా కుడి పక్కన నాకు నీడగా ఉన్నావు. నీడ మనల్ని వదిలిపెడుతుందండి. మన నీడ మనం ఎక్కడికి వెళ్ళినా మనల్ని వదలదు, మనల్ని అంటు పెట్టుకునే ఉంటుంది మన నీడ. మనం నడిచేటప్పుడు, కూర్చునేటప్పుడు, నిలబడేటప్పుడు మన నీడ మనల్ని ఎలాగైతే అంటు పెట్టుకుని ఉంటుందో దేవుడు కూడా మనల్ని అలాగే అంటు పెట్టుకుని ఉంటాడు. అది మనం గమనించాలి జాగ్రత్తగా. అది తెలియలేని వంటి వారు, అది గమనించలేని వంటి వారు, ఏం దేవుడు నన్ను దేవుడు వదిలిపెట్టేశాడు కష్టకాలం అని అంటూ ఉంటారు. శ్రమలు రావని నేను చెప్పటం లేదు, శ్రమలు అనేవి వస్తాయి. ఆ శ్రమలు దేనికి వస్తాయంటే నీకు మేలు కలిగించడానికే వస్తాయి. మేము మారిన కొత్తలో నా మీద ఈ దేవీ దేవతలు పడి వాటన్నిటినీ వదిలిపెట్టేసిన తర్వాత ప్రభువు దగ్గరికి వచ్చినప్పుడు ఎన్నో శ్రమలు వచ్చేసాయి. ఆ శ్రమల గుండా వెళ్తూ ఉన్న సమయంలో చాలా వేసారిపోతూ ఉన్నాను. నన్ను ఆదరించేవారు కానీ, ధైర్యపరిచేవారు కానీ, ఓదార్చేవారు కానీ ఎవ్వరూ లేరు. చివరికి దేవుని వాక్యం కూడా నాకు సరిగ్గా తెలియదు. ఏంటి కష్టాలు, ఇలా భర్తకు బాగులేదు, అమ్మయ్య అతనికి ఏదో విడుదల వచ్చింది, కొద్దిగా లెగిస్తున్నారు, బ్రతికేరు, ఏదో నీళ్ళో పాలో తాగుతున్నారు అనుకునేటప్పటికి పిల్లడికి బాగులేదు. మళ్ళా పిల్లని హాస్పిటల్లో తీసుకెళ్ళి జాయిన్ చేసి తిరిగి తిప్పి తీసుకుని వచ్చి అక్కడ పిల్లని చూపించుకుని వచ్చి ఇక్కడ ఈయనకి ఇంటికాడ చేసుకుని ఎంత శ్రమ అంటే ఆ శ్రమని ఎవరు కూడా చెప్పలేము, అంత శ్రమ. ఆ శ్రమలో ఏడుస్తూ ఉన్నప్పుడు ఒకరోజు నాకు ఒక స్వరము ఒక ఉపమానం చెప్తా ఉంది. హల్లెలూయా. ఇది నిజము, సత్యము. నా చేతిలో బైబిల్ గ్రంథం ఉంది. నాకు కథలంటే చాలా ఇష్టం. అందుకని నాకు అర్థమయ్యే రీతిలో ఒక మాట, ఒక ఉపమానాన్ని చెప్పారు. అది దినాన్ని మీతో నేను పంచుకోవాలని ఆశపడతా ఉన్నా. శ్రమలు దేనికి వస్తాయి? దేవుడు ఎందుకు శ్రమలు మన జీవితంలో అనుమతిస్తాడు? విడవని ఎడబాయిని ఆ దేవుడు మనతో ఉంటుండగా శ్రమలకి ఎందుకు అవకాశం ఇస్తాడు అని నేను కూడా ఆ దినాల్లో ఈ మాటలు పట్టుకుని కన్నీరు కారుస్తున్న సమయంలో ఒక తలంపుతో ఆయన స్వరముతో నాతో మాట్లాడిన ఒక చిన్న కథ.
నాకు తెలియదు అప్పుడు దేవుని యొక్క స్వరం ఇదని. ఎందుకంటే ఎక్కువగా వాళ్ళతో మాట్లాడేదాన్ని కనుక, దేవతలతో మాట్లాడేదాన్ని కనుక, అవి వినేదాన్ని కనుక దేవుని స్వరం అంత గొప్పది అన్న ఆలోచన నాకు లేదు, అప్పుడు అవగాహనే లేదు. ఇవి ఎప్పుడు తెలుసా, 97లో జరిగిన సంగతి మీకు నేను చెప్తున్నాను. హల్లెలూయా. చిన్న కథ రూపంలో ఆయన చెప్పారు. ఎలా అంటే, ఒక త్రోవ పక్కనే ఒక బురద గుంట ఉంది. ఆ బురద గుంటలో పెద్ద రాయి ఉందట, బండరాయి. ఆ బండరాయి అనుకుంటుందట, నన్ను ఎవరైనా పైకి తీస్తే బాగున్ను, ఈ బురద గుంట నుంచి నన్ను విడిపిస్తే బాగున్నని బండరాయి అనుకుంటుందంట ఆ రాయి, ఆ త్రోవ పక్కనున్న రాయి. ఒక వ్యక్తి అట్నుంచి వస్తూ ఉన్నాడు. ఈ వ్యక్తి నన్ను తీస్తాడేమో అని అలా ఎదురు చూస్తున్న సమయంలో ఆ వ్యక్తి కాళ్ళకి కొంత బురద అంటుకుంటే ఆ బురదని ఆ రాతి మీద వేసి శుభ్రంగా పామి తన కాలుకున్న బురదను అంతటినీ ఆ రాతికి తుడిచి అతడు వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే అతని కాలు ఆ రాయి మీద పెట్టాడో అది ఇంకా ఆ బురదలో కడుక్కి వెళ్ళిపోయింది, కూరుకుపోతూ ఉంది. ఇంకా తన మీద ఉన్న మట్టి అంతా కూడా, తన కాలుకున్న మట్టి అంతా కూడా బురద ఆ రాయికి అంటుకుంది. ఆ రాయి చాలా ఏడుస్తుందంట, ఇతను ఏదో నన్ను తీస్తాడు, నన్ను బాగు చేస్తాడు అని అనుకుంటే ఈ వ్యక్తి ఏంటి ఇలా చేసి వెళ్ళిపోయాడు అని, నన్ను తీసేవారు ఎవరూ లేరా అని ఆ రాయి బాధపడుతున్న సమయంలో ఆ తర్వాత మరొక వ్యక్తి వచ్చాడు. ఆ వస్తున్న వ్యక్తి ఎవరు అంటే అతడు వెతుకుతూ ఉన్నాడు. ఎందుకు? ఆ వస్తున్న వ్యక్తి ఒక శిల్పి, శిలలో చెక్కే శిల్పి అన్నమాట. అతని కంటికి ఈ రాయి కనిపించింది. వెంటనే తన రెండు చేతులు పెట్టి ఆ రాయిని తీసి, ఆ రాయ అతడు రెండు చేతులు ఆ బురదలో పెట్టి తీస్తూ ఉంటే రాయి పొంగిపోతుందంట. నువ్వు మంచివాడివి, అతనిలాగే నీవు బురద పామి వెళ్ళిపోతావేమో అనుకున్నాను, నీ రెండు చేతులు ఈ బురదలో పెట్టి నన్ను తీస్తున్నావా పైకని అతన్ని పొగుడుతా పొంగిపోతా ఉన్నాను. అతడు తన ఇంటికి తీసుకువెళ్ళి ఆ రాయి నీళ్లు పోసి శుభ్రంగా కడిగాడట. ఎక్కడ బురద అనేది కానీ, మచ్చ అనేది కానీ, డాగ్ అనేది కానీ ఆ రాతికి ఎక్కడా లేకుండా శుభ్రంగా కడిగేశాడు ఆ రాయిని. శుభ్రంగా కడిగేసిన ఆ రాయిని అలా వదిలిపెట్టకుండా ఒక మంచి వస్త్రాన్ని తీసుకొచ్చి తెల్లని వస్త్రంతో ఆ రాతికి చుట్టేసి ఆ రాయిని పక్కన పెట్టాడు. హల్లెలూయా. రాయికి రాగాలు రావడం మొదలుపెట్టాయి. ఇతని ఎంత గొప్పవాడు, ఇతని ఎంత మంచివాడు, ఇతని లాంటి మంచివాడు మరొకడు లేడు అని ఆ రాయి రాగాలు తీసి పాటలు పాడడం మొదలుపెట్టింది. కొన్ని దినాలు అతను ఆ రాయిని ఆ యొక్క వస్త్రంతో చుట్టి అక్కడ పెట్టి, ఒకానొక సమయం వచ్చేటప్పటికి అతడు శిల్పి కదా, శిలలను చెక్కేవాడు కదా, తను అనుకున్న సమయం వచ్చేటప్పటికి అప్పుడు తీసాడట. ఏంటి? ఉలిని సుత్తిని. హల్లెలూయా. ఇది స్వయంగా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడిన మాటలు ఇవి.
ఎప్పుడైతే అది తీసాడో ఆ యొక్క రాయిని తీసుకొచ్చి అక్కడ పెట్టిన తరువాత ఆ శిల్పకారుడు కనుక అతను ఆ యొక్క శిలను చెక్కడం ప్రారంభించాడు. మొదట ఒక దెబ్బ వేసాడు ఉలిని పెట్టి. అప్పుడు రాయి అనుకుందంట, ఏంటి ఇలాగా కొడుతున్నాడు నన్ను అనుకుందంట. సర్లే తీసుకొచ్చాడు కదా పర్వాలేదులే అనుకుందట. రెండో దెబ్బ వేసేటప్పటికి ఏంటి చాలా బలంగా తగులుతూ ఉంది, ఏంటి ఎందుకు ఇలా కొడతా ఉన్నాడని వేదన చెందిందంట. మూడో దెబ్బ వేసేసరికి కన్నీరు వచ్చింది. ఇక దెబ్బ అలాగా ఆ ఉలి దెబ్బ కడుతూ ఉంటే చెక్కుతూ ఉంటే శిల తట్టుకోలేక ఆ రాయి, నీకేమైనా బుద్ధి ఉందా లేదా, నన్ను ఎందుకు ఇలా కొడుతున్నావు, ఎందుకైనా నువ్వు నన్ను తీసుకొచ్చావు, ఈ రాగాలన్నీ పోయాయి, ఈ గొప్పవాడు ఎంత మంచివాడు అని పొగడతలు పోయాయి, ఇప్పుడు ఈ బుద్ధి లేని వ్యక్తి నన్ను ఇలా కొడుతున్నాడేంటి, ఇలా చేస్తున్నాడేంటి అని అతని మీద తిరుగుబాటుతనం చేసిందట రాయి. అతను ఒక్క మాటైనా మాట్లాడలేదు. ఎందుకంటే అతని తలంపుల్లో అతని ఆలోచనలో ఒక రూపం ఉంది. ఆ శిలకి ఆ రూపాన్ని తీసుకురావాలి, అదే అతని గురి ఆ శిల మీద, అదే అతని యొక్క ఆలోచన, అతని యొక్క తలంపు. ఎన్నో మాటలు అన్నదట. ఎన్నో అన్ని తర్వాత అతను అనుకున్న రూపం శిలకు వచ్చేంత వరకు, ఆ రాయికి వచ్చేంత వరకు ఆ రూపాన్ని చెక్కి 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 అప్పుడు ఆ రాయికి ఒక రూపం వచ్చింది. కళ్ళు వచ్చాయి, ముక్కు వచ్చింది, నోరు వచ్చింది, చేతులు వచ్చాయి. చాలా అందమైన శిల్పంగా తయారయ్యింది. అతను అనుకున్న రూపం వచ్చేటప్పటికి ఆ రాయిని పక్కన పెట్టాడు. ఆ శిలని పక్కన పెట్టిన తర్వాత అమ్మయ్య అని కొద్దిగా సేద తీర్చుకుంది ఆ శిల. ఇప్పుడు ఆ శిలకు ఆయన ఏం చేశాడో తెలుసా అండి? రంగులు వేయడం ప్రారంభించాడట. హల్లెలూయా. కళ్ళకి కళ్ళ రంగు, పెదాలకి ఎర్రని రంగు, రంగులు వేసేసరికి శిల యొక్క రూపం అంతా కూడా, రాయి రూపం అంతా కూడా అందమైన శిల్పంలాగా తయారయ్యింది. ఆ శిల్పాన్ని అక్కడ పెట్టేసరికి అనేక మంది దానికి ధర చెల్లించడం ప్రారంభించారు. ఇది నాకు కావాలి, నాకు కావాలి. అప్పుడు ఆ వ్యక్తి ఏమన్నాడంటే, ఇది నాది, నా కోసం దీన్ని తయారు చేశానని తీసుకెళ్ళి దాన్ని మ్యూజియంలో పెట్టాడట. అనేక మంది రాయిని కొనియాడుతూ ఉంటే అప్పుడు ఆ రాయి అనుకుంది, ఎందుకా నీవు నాకు కొట్టింది, అయితే నన్ను క్షమించండి అని క్షమాపణ అడిగింది. హల్లెలూయా. ఇది ప్రభువారు నాతో మాట్లాడిన మాట. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి నమ్ముకున్న నీకు ఆయన నిన్ను విడిచిపెట్టడు, ఎడబాయుడు. ఆయన నిన్ను ఒక రూపంలోనికి తీసుకురావటం కొరకే, నిన్ను ఒక పోలికలోనికి మలచటం కొరకే నీకు శ్రమని శోధనని ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. వాటికి అనుమతి ఇస్తా ఉన్నాడు ఆయన.
ఆయన అనుకున్న రూపం నీలో రావాలి. నీలో వ్యర్థమైనది ఆ యొక్క ఆయన అనుకున్న రూపాన్ని ఆపివేసింది ఏదో ఉంది, అది తొలగింపబడాలి. అది తొలగింపబడాలి అంటే ఈ శ్రమ నీకు రావాలి. అప్పుడు నువ్వు దాన్ని తొలగించుకున్నాక, ఆయన అనుకున్న రూపం వచ్చాక అప్పుడు నీకు సమస్తము మేలే జరుగుతూ ఉంటాయి. అందుకే దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కలుగుటకే సమకూడి జరుగుతున్నవి. రోమా పత్రిక 8:21. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఆయన నిన్ను ఎప్పుడూ కూడా ఎడబాయడు. ఆయన నిన్ను పట్టుకొని నడిపించే దేవుడు కనుక ఆయనే నీకు సహాయకుడు. నీకెన్ని శ్రమలు వచ్చినా యేసయ్య వైపే చూడు. నీవే నా సహాయకుడు దేవా, నాకు సహాయం దయచేయి ప్రభా అని దేవుని సహాయాన్ని నువ్వు అడుగు. ఆయన నీకు సహాయం చేస్తాడు. నువ్వెవ్వరికీ భయపడద్దు. నువ్వు భయపడవలసిందల్లా నీ దేవునికే. భయపడినప్పుడు నీకు వచ్చినవన్నీ కూడా ఎలా వచ్చాయో అవన్నీ పోయి నిన్ను ఆ యొక్క మ్యూజియంలో ఉన్న ఆ యొక్క శిలకి బురదలో ఉన్న ఆ యొక్క బండరాయికి రూపం వచ్చింది, బురద కడిగి వేయబడింది, రూపం వచ్చింది. ఆ తర్వాత దానికి ఒక విలువ వచ్చింది. ఆ విలువలోనికి నిన్ను నడిపించాలని దేవుడు ఆ శ్రమకి, నీకు వచ్చిన ఆ శ్రమకి ఆయన అనుమతి ఇచ్చాడు కనుక ప్రభునందు నీ విశ్వాసం ఉంచి ప్రభు వైపు చూడు. ఆయన నీ ప్రతి పరిస్థితిని మార్చి నిన్ను బలపరిచి దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయము దయచేయండి ప్రభా. నిన్ను విడువను ఎడబాయను అని సెలవిచ్చిన దేవుడా, మా జీవితాల్లో నువ్వెప్పుడూ కూడా మమ్మల్ని ఎడబాయకండి ప్రభా. మీకు దూరంగా ఉండి మేమేమీ కూడా చేయలేము తండ్రి నాయన. దేవా, జ్ఞాపకం చేసుకోండి ప్రభు. మీరు ఏదైతే మా పట్ల ఉద్దేశించారో అది నెరవేర్చబట్టుకు మీ కృప సహాయము దయచేయండి దేవా తండ్రి. మమ్మల్ని దీవించండి ప్రభా. నీ కృప హస్తాలతో ఎత్తి పట్టుకొని మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.